మా పరమావధి. మేము భూమిని నమ్ముకొని పుట్టినోళ్ళం, భూమి పుత్రులం. మా ప్రధాన వృత్తి వ్యవసాయం. కాబట్టి నల్లరేగడి భూముల్ని పాడి పంటలకు దంచి ఈనాడు అందరికీ పట్టెడు అన్నం పెట్టేటటువంటి జాతి కమ్మ జాతిగా మన వృత్తి ప్రధానమైన వ్యవసాయాన్ని మనం తీసుకున్నాం.
అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, తెలంగాణ రాష్ట్రం.
అది భగవంతుడి సంకల్పం, ఆనాడు ఉన్నటువంటి చరిత్ర సంకల్పం నాకు తెలియదు. ఈరోజు ఎక్కడ నల్ల నేలన్నా అక్కడ మన వాళ్ళు ఉంటారు, ఎక్కడ నల్ల తుమ్మున్నా అక్కడ మన వాళ్ళు ఉంటారు. అది కర్ణాటక, మహారాష్ట్ర, ఆఖరికి సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా, ఏ దేశంలో పోయినా మీరు నల్ల నేల దగ్గర దిగి ఆ నేల తల్లిని అడగండి, అక్కడ వ్యవసాయం చేసేవాడు మనవాడై ఉంటాడని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే తుంగభద్ర ప్రాజెక్టు కావచ్చు, ఆల్మట్టి ప్రాజెక్టు కావచ్చు, భాక్రా నంగల్ ప్రాజెక్టు కావచ్చు, ఈ భారతదేశంలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్టు ఉన్నా అక్కడ అలంబట్టి పంట పండించి దేశాన్ని రక్షించేటటువంటి సైనికుడు తర్వాత రైతు మనవాడు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంత ఘన చరిత్ర కలిగినటువంటి ఈ జాతి మనం పలానా కులంలో పుట్టాలని ఎవరికి తెలియదు, ఎవరు అనుకోరు. ఈ దైవ సంకల్పం. కులాలు కూడా మన వృత్తుల పరంగా వచ్చినాయి తప్ప అంతకుముందు కులాలు కూడా లేవు. వృత్తులు చేస్తా ఉంటే వృత్తుల పరంగా కులాలు కేటాయించారు. ఇప్పుడు ఆ వృత్తులు కూడా అందరం చేసుకునే పరిస్థితికి వచ్చింది. వ్యవసాయం అందరూ చేస్తున్నాం, వ్యాపారం అందరూ చేస్తున్నారు, ఉద్యోగాలు అందరూ చేస్తున్నారు, అన్ని కార్యక్రమాలు అన్ని మహిళలతో సహా అందరం కలిసిమెలిసి చేసుకునేటటువంటి ఈ యొక్క సమాజం ఇప్పుడు ఏర్పడింది. అయినా సరే మన ఘన చరిత్రను ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి. మన పూర్వీకులు నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం ఆనాడు గోపాలకృష్ణ ప్రసాద్ చౌదరి గారు ఆయన దాన ధర్మాలతోటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణం స్వతంత్ర భారతంలో నిర్మాణం అయింది. ఇటువంటి త్యాగం ఉన్నటువంటి జాతి, సేవాభావం కలిగినటువంటి జాతి, ధైర్యం కలిగినటువంటి జాతి, దమ్మున్నటువంటి జాతిలో పుట్టినందుకు మనందరం ఆ జాతి గౌరవాన్ని, మర్యాదని, కీర్తిని, ప్రతిష్టని కాపాడటమే మన యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని రఘు గారు చెప్పినట్లుగా ముందు సేవాభావం ఉండాలి. ఈ కమ్మవాళ్ళు మంచిగా కమ్మగా ఉండటమే కాదు, అందరినీ కమ్మగా ఉంచటం ఈ జాతి యొక్క లక్షణం. అన్ని కులాలని హక్కును చేర్చుకొని అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా అందరినీ ఆదరించి, అందరినీ ఆహ్వానించి, అందరినీ అభిమానించి, అందరిని ఆశీర్వదించి, అందరికీ పట్టి అన్నం పెట్టగలిగినటువంటి జాతి కమ్మ జాతి మా తల్లి ఏ తల్లి ఇంటికి పోయినా అమ్మ ఆకలి అవుతుంది అనకముందే అయ్యా కాళ్ళు కడుక్కో అన్నం తిందుగానని చెప్పేటటువంటి మహిళా తల్లులు ఉన్నటువంటి జాతి కమ్మ జాతి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తుంది. ఎందుకంటే ఏ ఊళ్ళు ఎక్కడున్నా మన వాళ్ళు ఇల్లు కనపడగానే ఆ వీళ్ళు మంచిగా వంటలు వండుతారు, మంచి ఊరగాయకారం వేస్తారు, మంచి కూరలు వండుతారు, వీళ్ళ ఇంటికాడ తింటే కడుపు నిండా తినాలొచ్చు అని చెప్పి ఏ దేశవాసులు కూడా మీ ఇంటికి వచ్చి అన్నం తిన్నోళ్ళు మిమ్మల్ని మర్చిపోరు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఆ తల్లుల యొక్క ఆ కమ్మదనం, కమ్మ కులంలో ఉన్నటువంటి కమ్మదనం కూడా వాళ్ళ వంటల్లో చూపించి ఈనాడు స్వగృహ ఫుడ్స్ అయినా, ఎల్లంకి ఫుడ్స్ అయినా, ఏ రకమైనటువంటి వంటలు ఇతర దేశాలకు పోతుంటే అవి మన తల్లుల యొక్క చేతితో తయారైనటువంటి వంటలు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రకంగా ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తికి ఒక కళని, ఒక గౌరవాన్ని, ఒక మర్యాదని, ఒక కీర్తిని, ఒక ఖ్యాతిని తీసుకురాగలిగినటువంటి జాతి. ఈరోజు బ్రహ్మాండమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీల్లో కూడా సీఈఓలుగా మన జాతి వెళ్ళింది అంటే మన వాడి యొక్క లక్ష్యం, మన వాడి యొక్క పట్టుదల, మన యొక్క వ్యవహారం అమెరికా దేశంలో కూడా నాకంటే మధు గారు మీకు ఎక్కువ చెప్తాడు దాని గురించి. కాబట్టి దయచేసి మన పూర్వీకుల చరిత్ర చూసుకున్నా, అదేవిధంగా మన బెంచ్ మార్క్ అయినటువంటి మహానుభావుడు పూజ్యులు ఎన్టీ రామారావు గారు సృష్టించినటువంటి కీర్తి ప్రతిష్టలు, మన జాతి గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేసినటువంటి మహానుభావుడు. ఒక సినీ రంగంలోనే కాదు, ఒక రాజకీయ రంగంలోనే కాదు, ఒక సంస్కృతి సంప్రదాయాల విషయంలో పూజ్యులు ఎన్టీ రామారావు గారిని చూసి, ఆయన సంక్షేమ రాజ్యాన్ని చూసి, ఆయన ప్రగతిశీలమైనటువంటి కార్యక్రమాలు చూసి ఈనాడు భారతావనిలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఎన్టీ రామారావు గారి సంక్షేమ కార్యక్రమాన్ని పక్కన పెట్టి మనం కూడా సాధించగలిగేటటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఈ దేశంలో లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే అంత మహానుభావుడు, పేదల కడుపు ఆకలి తెలిసినటువంటి మహానుభావుడు, రైతు యొక్క అవసరాలు తెలిసినటువంటి మహానుభావుడు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చినటువంటి మహానుభావుడు, పేదల గౌరవాన్ని కాపాడినటువంటి మహానుభావుడు, పేదలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అని చెప్పినటువంటి మహానుభావుడు మన జాతి రత్నం పూజ్యులు ఎన్టీ రామారావు గారు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని ఆయన ఆశీస్సులతోటి ఈ జిల్లాలో నాకు రాజకీయ శిక్షణ పెట్టి మీ అందరి గౌరవాభిమానాలు పొందేటట్టుగా, మీ యొక్క మర్యాదని, మీ యొక్క ప్రతిష్టని పెంచే విధంగా నన్ను తీర్చిదిద్దినటువంటి ఆ మహానాయకుడికి నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఆయన మన కులానికి ఎంత మంచి పేరు తెచ్చారో, ఈ ప్రపంచంలో ఈ జాతికి ఎంత గౌరవం తెచ్చారో, అందుట్లో ఒక ఇసుక రేణు అంతైనా సరే దాన్ని నేను కాపాడాలని, ఆ కులంలో పుట్టినందుకే ఆ కీర్తి ప్రతిష్టలు ఈ జాతికి వచ్చేటట్టుగా మీకు కావలసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో నన్ను ఏ ప్రభుత్వంలో ఉంచినా ఈ జిల్లా అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ జాతి యొక్క గౌరవం కోసమే పనిచేసే అవకాశం ఆ శ్రీరామచంద్రుడి సమక్షంలో పూజ్యులు ఎన్టీ రామారావు గారు నాకు కల్పించారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈ 45 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో భగవంతుడు ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు ఈ జిల్లా అభివృద్ధితో పాటు, ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ సమాజంలో ఈ జాతి గౌరవాన్ని పెంచడమే నా ప్రధాన బాధ్యతగా నేను భావిస్తూ వస్తున్నా. అందుకనే ఈ జాతిలో పుట్టిన మనందరం మనం మంచిగా ఉండటంతో పాటు మన పక్కన ఉన్నటువంటి కులాలన్నింటినీ మంచి గౌరవంతో గౌరవించాల్సినటువంటి బాధ్యత. వాళ్ళ అవసరాలు వీలైన కాడికి, శక్తి ఉన్న కాడికి మనం మనకంటే వాళ్ళని మిన్నగా చూసుకోవాల్సినటువంటి అవసరం. రఘు గారు, ఈ కమిటీ కూడా ఒక కమ్మవారిలో కాకుండా మీ దగ్గరకు వచ్చి నాకు ఈ అవసరం ఉందని చెప్పి కడు పేదవాడు ఏ కులంలో ఉన్నా వాళ్ళకి సహాయం చేయాల్సినటువంటి బాధ్యత ఈ జాతికి ఆ చరిత్రే నేర్పింది. ఆ చరిత్ర యొక్క లక్షణం మనం కొనసాగించాలి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మనం ఉన్నటువంటి రాజ్యాల్లో ఆ రాజుని మనం కాపాడటం అవసరమైతే రాజ్యాధికారాన్ని తీసుకొని రాజ్యాధికారంలో శభాష్ అనిపించుకునేటట్టుగా మనం ఆ పదవుల్ని నిర్వహించడం మన బాధ్యత. అందుకని మన గత చరిత్రని గమనంలో తీసుకోవాలి, అదేవిధంగా జరుగుతున్నటువంటి చరిత్రను తీసుకోవాలి, భవిష్యత్తును కూడా మన జాతిని ఏ రకంగా తీర్చిదిద్దాలో ఆ రకంగా తీర్చిదిద్దేటటువంటి యొక్క క్రమశిక్షణని, అదేవిధంగా పట్టుదలని మనం మన పిల్లలకి నేర్పాలి. ఇప్పటికే మన పిల్లలందరూ బ్రహ్మాండంగా చదువుకొని దేశ దేశాల్లో వివిధ వృత్తుల్లో కొనసాగి రాణిస్తున్నారు. దాన్ని ఇంకా మనం అభివృద్ధి చేసుకోవాలి. పేద పిల్లలు కూడా ఉన్నత స్థానాలకు పోయేటట్టుగా మన సంఘాలు మనం పనిచేసుకోవాలి. ఏదో కార్తీక మాసం వచ్చింది, అందరం వచ్చి భోజనం చేసాం వెళ్ళామనేది కాకుండా ఈ భోజనానికి, ఈ కలయికి, ఈ సమూహానికి మనం అర్థం వచ్చేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి. ఎవళ్ళు శాశ్వతం కాదు. మనం చెప్పిన మహానుభావులందరూ చరిత్ర సృష్టించి స్వర్గానికి పోయారు. ఆ యొక్క చరిత్రని మనం కొనసాగించడమే మన బాధ్యత. ఎవరు ఎక్కడ ఏమి పట్టుకుపోరు. కాబట్టి ఇప్పుడు ఉన్నోళ్ళు ఏ రకంగా సహాయం చేస్తున్నారో భగవంతుడు, ఆదిదేవుడు, ఆ శివ పార్వతులు మిమ్మల్ని ఆశీర్వదించి మీకు ఇంకా సంపాదన ఇవ్వాలి. మీరు ఇవాళ పర్చూరు గారు 40 లక్షలు ఇచ్చారు, ఆయనకి రేపు మళ్ళీ 80 లక్షలు ఇచ్చే శక్తి ఆ దేవుడు ఈ జాతి కల్పిస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. బావిలో నీళ్లు తోడుతుంటేనే ఓడుతుంటాయి, తీసుకొచ్చి కట్టలు కట్టి మూలలు పెట్టుకుంటే అంతే ఉంటాయి. కాబట్టి మీరు దానం చేస్తా పోండి, మీకు సంపద వరదలాగా వస్తుంది. ఆ సంపదని సమాజానికి ఇవ్వండి, మంచి పేరు తెచ్చుకోండి. మీ కుటుంబాలకి, మీ గ్రామాలకి, మీ మండలాలకి, మన పరిసరంలో ఉన్నటువంటి అందరికీ సేవ చేసేటటువంటి ఈ జాతి దిగ్విజయంగా జయప్యమానంగా భవిష్యత్తులో గత చరిత్ర కంటే మిన్నగా మనం తీసుకెళ్లాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ యొక్క కమ్మ మహాజన సంఘ సభ్యులందరికీ, సహకరించిన మీ అందరికీ, అందరం కలిసిమెలిసి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెంచేదానికి మీరు మంచిగుండి, మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండి, మీ పిల్ల పాపల ఆనందంతో ఉండి, మనం 10 మందికి సహాయపడేటటువంటి రీతిలో మన జీవనం కొనసాగాలని చెప్పి ప్రార్థిస్తూ, నాకు మీరు ఇచ్చినటువంటి శక్తి ద్వారా ఈ ఖమ్మానికే కాదు ఈ రాష్ట్రానికి తప్పకుండా నా శక్తి వంచన లేకుండా మీ కీర్తిని పెంచడానికి అభివృద్ధి కార్యక్రమాలు చేసి శభాష్ అనిపించుకుంటానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమ్మజన మహాసంఘం ఖమ్మం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సాయంత్రం 5 గంటలకి భారత ఉపరాష్ట్రపతి గారిని రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అర్జెంటుగా వెళ్తున్నా, నన్ను ఎవరు తప్పుగా మన్నించొద్దు.
తుమ్మల నాగేశ్వరరావు గారు, అగ్రికల్చర్ మినిస్టర్, తెలంగాణ స్టేట్.
మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. Thank you.
చావరామ్ గారు, కార్యదర్శి చావరామ్ గారు.